ఏదైతే <clears throat> PSR Anjaneyulu గారు ఈ ఇష్యూలో నిర్లక్ష్యన కాదు, ఖచ్చితంగా ఆయన ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారో తీసుకోబోయారో ఏదో చేయాలనుకున్నారో. నాలుగు దీంట్లో రెండే ఉంటాయి, ఒకటి అధికారం, ఒక డబ్బు. డబ్బు వీళ్ళిద్దరికి వచ్చిండొచ్చు, అధికారం పైనుంచి వచ్చిండొచ్చు. ఆయన తప్పు చేశామని కేసు పెట్టాం కాబట్టి ఖచ్చితంగా గౌతమ్ సవాంగ్ గారి మీద కూడా కేసు పెట్టాలి. ఎందుకంటే కోర్టుకి అబద్ధం చెప్పిన వ్యక్తి గౌతమ్ సవాంగ్. కోర్టు ఏం చేసింది, ఏంది ఇది 1 2 3 ఇవంతా అసలు ఒక్కసారి ఒక పని చేయండి, ఈ మొత్తాన్ని రద్దు చేసి మళ్ళా మెయిన్స్ నిర్వహించండి అంటూ కోర్టు ఆదేశం ఇచ్చింది. అబ్బే మేము ఆల్రెడీ దాని బేస్గా ఉద్యోగాలు కూడా ఇచ్చేసాము, ఇంకేంది ఇప్పుడు ఉద్యోగాలు ఎప్పుడో ఇచ్చేసామన్నారు. అదేంటి అది లాస్ట్ టైం మేము చెప్పాం కదా దీంట్లో తప్పులు ఉన్నాయంటే మేము ఉద్యోగాలు ఇచ్చేసామన్నారు. లేదు మెయిన్స్ రద్దు చేయండి అంటే తెలిసిన అన్నీ తెలిసిన గౌతమ్ సవాంగ్ ఏం చేశాడు తెలుసా? ఏపీపీఎస్సీ చైర్మన్గా అపీల్కి వెళ్ళాడు. APPSC has gone to appeal. వాళ్ళకి స్పష్టంగా తెలుసు రెండు ఎవాల్యుయేషన్.